రాయభారి, చాలించు నీ దుష్ప్రసంగము. పితామహ, గురుదేవ, తల్లిదండ్రులారా, సభ్య మహాజనులారా, నా క్షేమము కోరి పలికిన మీ హితవాక్యములకు కృతజ్ఞుడను. రాయభారి గోకుల విహారి, నీవెంత తెలివితేటలతో ప్రసంగించినను నీ అంతరాత్మను, నీ పలుకులలోని అంతరార్థమును తెలియని అజ్ఞానిని కాదు. మా గురుదేవునికి సోదరుడు అని, కుంతీదేవి మూలమున మాకు దూరపు చుట్టమని సకల రాజలాంఛనములతో సమస్త సత్కారములతో ఆహ్వానించగా తిరస్కరించి నీకు నీవే రాయభారిగా ప్రకటించుకుంటివి. పగతరు కూడి కుడినున్నదని నిన్ననే మమ్ము పగవానిగా భావించితివి. అయినను రాయభారి వచ్చినప్పుడు రారాజు ఆసనమును లేచుట ఆచారము కాదు గనుక నిన్ను ఉచిత రీతినే గౌరవించితిని. రాయభారిగా వచ్చిన వాడవు పంపిన వారి మాటలు ప్రకటింపక, ఆపై మా అభిమతమును గ్రహింపక ఇంత ప్రళదనముగా ప్రవర్తించితివి. ఇప్పుడు నేను సంధి కొడంబడినచో సౌజన్యముతో దాయాదులకు పాలు పంచి ఇచ్చినట్ల, లేక నీవు వందిగా వర్ణించిన వారి బలపరాక్రములకు బెదిరి ఇచ్చినట్ల? దూతగా వచ్చిన వాడవు దూతకృత్యములు నిర్వర్తింపక పాతక కృత్యములు కదంగితివి. మాలో మాకు కలతలు కల్పించి మా మైత్రీ బంధమును తెంచుటకు తెగించితివి. ఐదూళ్ళైనా ఈయన పరమ దుర్మార్గుడు రారాజుని ఈ లోకమునకు చాటనిచ్చితివి. కృష్ణ, నీ కోరిక సరి అయినచో, నిజమే అయినచో నేనీటుకు ఈ సువిశాల సామ్రాజ్యమున ఐదూళ్ళు లేకపోవునా? ఇంద్రప్రస్థము, కృతప్రస్థము, జయంతము, వారణావతములతో ఇంకొకటి కలిపి ఇచ్చిన ఐదూళ్ళు చాలంటివి. నావి కానివి, నాకు లేనివి, నేను ఇతరులకు దానమిచ్చిన ఆ నగరములను నేను వారికి ఎట్లు కట్టబెట్టగలను? ఇది సాధ్యమా? సంధి పసుగు మార్గమా? ఇది కాక మా పినతండ్రి కుమారులకు భాగమేయమంటివి. ఎవరు నాకు పినతండ్రి? పాండురాజా, యముడా, వాయువా, ఇంద్రుడా, అశ్విని దేవతల? కృష్ణ, శృతశృంగ పర్వతమును పుట్టిన కౌంతేయులకు భాగమిచ్చి శృంగభంగం అందుటకు నేనంత వెర్రివాడిని అనుకుంటివే? ఒకవేళ భాగమే పంచవలసి వచ్చిన ఈ గంగా తనయుడు తన పాలు వదులుకొనను మా పినపితామహకు బాహ్లిక సౌతమ సోమదత్తుల కింద భాగము లేదందువా? అందందు వచ్చిన అర్ధార్థ భాగముల్లో మా తండ్రులు ధృతరాష్ట్ర పాండురాజులు ఇరువురు భాగస్వాములు కదా. ఆ పైన మేము నూరుగురము, వారు ఐదుగురు, 105 కదా. అందరము వంతులు వేసుకున్నచో ఎవరికి ఎంత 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 వచ్చును? అసలు ఈ అవిభాజ్య కురు సామ్రాజ్యాన్ని ముక్కలు చెక్కలు చేయుట దేశమునకు శ్రేయస్కరమా? భిన్న భాషలతో, భిన్న సంస్కృతులతో, భిన్న నాగరికతలతో దేశము చిన్న భిన్నమైనచో ప్రజలకు అది సౌభాగ్యమా? ప్రజలందరూ ఒకే కుటుంబముగా ఒకే పాలన కింద ఉండుట క్షేమము కాదా? కృష్ణ, ఈ యుగధర్మం ప్రకారము ఆస్తి 13 ఏళ్ళు పరాధీనమైనచో దానిపై హక్కులు శాశ్వతంగా తొలగిన సత్యమై వెరుగవా?
అందుకే జోదము కాని నియమం పెట్టితిమి కాని మతి మాలి కాదు. అయినను జోదానంతరము ద్రౌపది మా తండ్రి గారి కోరికలు రెండు. మొదటిది ధర్మరాజు దాసి విముక్తి, రెండవది తన నలుగురు భర్తల దాసి విముక్తి. అంతే గాని నాడు ద్రౌపది తన దాసి విముక్తిని కోరను లేదు, మా తండ్రి గారు ఈయను లేదు. కనుక ఆమె ఇప్పటికీ మా దాసియే. కృష్ణ, వారి నాడు రాజ్యభాగం కోరినట్లు మేము పాంచాలిని కోరినచో తిరిగి వారు ఆమెను మాకు అప్పగించగలరా? సిగ్గులేక వారు పంపిని పంపవచ్చు గాని నీవు అంగీకరించి రావచ్చునా? ఇక నీ బెదిరింపులందువా? ఆ కౌంతేయులు నిర్విక్రమ పరాక్రమ పేతులేని, ప్రచండ దౌర్జన్యమాన వండితులేని, అరివీర భయంకరులేని సంగ్రమకు సమాయత్తపడక ఐదుల కొరకు ఇట్లు దేహి దేహి అని దేవరింతురే. కృష్ణ, ఇంత ఏల ఆ కౌంతేయులకు వాడి సూది మనం మోపినంత భూమి కూడా ఇయ్యను. ఇది ఏ నా తుది నిర్ణయం.